జై శ్రీరామ్ అండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మా ఇంట్లో సర్వెంట్ వాళ్ళ పాప కొంచెం మాటలు రావు, మూగ అమ్మాయి కిందే లెక్క. అలాంటి పాప అంతకుముందు భాష్యం స్కూల్లో జరిపించారు. జరిపిస్తే ఫీజులు ఎక్కువ అని చెప్పి ఆ స్కూల్లో మాన్పించి వాళ్ళ చిన్నమ్మాయి ఏదైతే ఉందో స్నేహ, ఆ అమ్మాయి చే చేరుతున్న స్కూల్లోనే ఈ అమ్మాయిని కూడా చేర్పించాలనుకున్నారు. చేర్పించాలి అనుకుని ఆ స్కూల్ దగ్గరికి వెళ్ళి అడిగింది, మా అమ్మాయిని కూడా చేర్పిస్తానమ్మా స్కూల్లో చేర్పించుకోండి అని. అప్పుడు వాళ్ళు చెప్పారు, మాటలు రాని దాన్ని మా స్కూల్లో చేర్పించుకోము, మా రూల్స్కి విరుద్ధం, పిల్లలు ఎగతాళి చేసి ఎక్కడన్నా పడిపోయింది అంటే మా మీదకి వస్తుంది, కనుక మా స్కూల్లో చేర్పించుకోము అని చెప్పారు. సరే మీ కాళ్ళు పట్టుకుంటానని కాళ్ళు పట్టుకోవడం జరిగింది. కాళ్ళు పట్టుకున్నా కూడా వాళ్ళు చేర్పించుకోకపోగా ఆ అమ్మాయిని నానా రకాలుగా ఇబ్బంది పెట్టారు. సరే నేను బలానా సారు వాళ్ళ ఇంట్లో మన ఇంట్లో పనిచేస్తున్నాను ఆఫీసరు, మిమ్మల్ని చేర్పించుకోమని అడగమన్నారు మేడం అని చెప్పి చెప్పడం జరిగింది. సరే ఆధార్ కార్డులు తీసుకురా, అవి కార్డులు తీసుకురా, ఈ కార్డులు తీసుకురా అని చెప్పి తీసుకురమ్మని చెప్పి, దాని తర్వాత మళ్ళీ వద్దు వద్దు మేము జరిపించుకొని తీసుకెళ్ళిపోండి అన్నారు. ఇవాళ పాప స్కూల్కి వెళ్తే నాకు అర్థం కాని విషయం, వాళ్ళు ఇంకో మాట ఏమన్నారంటే, ఇలాంటి హ్యాండిక్యాప్టెడ్లకు స్కూల్ సపరేట్ ఉంటుంది, దాంట్లో చేర్పించుకోండి, గొడవ ఉండదు అన్నారు. పిల్ల చక్కగా మాట్లాడటం రాదు కానీ అన్ని పనులు చేస్తుంది. మాట్లాడటం రాని పిల్లని తీసుకెళ్ళి ఎక్కడో వేరే చోట ఇళ్లల్లో పనిచేసుకునే దాన్ని వేరే చోట చేర్పిస్తే అమ్మాయికి ఏదైనా జరిగినా చెందినా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ ఉంటే చెల్లెలు తోడుగా ఉంటుంది. వస్తే వచ్చింది మార్కుల గురించి కానీ చదువు గురించి కానీ వద్దమ్మా, వింటుంది, ఏదన్నా కొంచెం రాయటం వస్తే ఎక్కడన్నా హాస్పిటల్లో ఓపీ రాయటానికన్నా ఉపయోగపడుతుంటే దాని జీవితం అది గడుపుతుంది కదమ్మా అని చెప్పి వాళ్ళని బతిమాలుకోవడం జరిగింది స్కూల్ యాజమాన్యాన్ని. అయినా వాళ్ళు ఒప్పుకోలేదు, ఊరుకోలేదు. ఇవాళ టెన్కి వెళ్ళుంటుందని నేనే బ్యాగ్స్ బుక్స్ అన్నీ నేనే కొనిచ్చాను ఆ పిల్లకి, స్కూల్కి వెళ్తుంది కదా అని. తీరా కొన్న తర్వాత స్కూల్కి వెళ్ళిపోయి ఉంటుందిలే పాప పాపం అని చెప్పి అనుకున్నా. చాలా చదువుకోవాలని ఇంట్రెస్ట్ అండి. పైగా మన ఇంటికి వచ్చి అంటుంది, నాకు చాలా గవర్నమెంట్ ఆఫీసర్ల హస్బెండ్ వస్తే బాగుండు, ఆడపిల్లలు ఉంటే న్యూసెన్స్ అంతా సైకిల్ దగ్గర చెప్తుంది అని రెడీ అవుతూ ఉంటారు. అలా ఇష్టం లేదు మేడం, నాకు బాగా మగ పిల్లలు అయితే ప్యాంటు షర్టు రెండే వేసుకుని ఆ పని స్కూల్కి వెళ్ళిపోతారు, హాయిగా ఉంటుంది ప్రాణానికని చాలా గొప్పగా గర్వంగా చెప్తూ ఉంటుంది. నేను ఏదన్నా ఉద్యోగం చేస్తే ఫ్లైట్లో వెళ్ళే వెళ్ళి అక్కడికి వెళ్ళి చదువుకుని ఆ ఉద్యోగం చేయాలి నేనని ఎన్నో ఆశలు కోరికల పాపకి.
ఆ పాపను చూసిన తర్వాత నాకు చాలా ముచ్చటేసిందండి. అందులో మాకు కూడా ఆడపిల్లలు లేరేమో, అయితే ఆడపిల్లలు ఉంటే ఇంత ఆలోచిస్తారా, ఇంత ఇదిగా ఉంటారా, చదువు మీద ఇంత ఇంట్రెస్ట్ ఉంది పాపకి, అందుకని ఎలాగైనా మనం మనం అడిగితే ఏ స్కూల్ వాళ్ళైనా చేర్చుకుంటారు, ఇబ్బంది లేదు. చిన్నపిల్లలు మానేసి మనకు నచ్చిన స్కూల్లో చేర్పిద్దాం రమ్మంటేనేమో చిన్నపిల్లలు నాకు ఇక్కడ బాగుంది స్కూలు, నేను ఆ స్కూల్ వదిలిపెట్టి రాను, నాకు అక్కడ అంతా బాగుంది, ఆ స్కూల్ వదిలి నేను రానంది. సరే ఇవాళ మా హస్బెండ్ని అడిగాను, నేను వెళ్ళొచ్చా స్కూల్కి, మీకేం అభ్యంతరం లేదు? దాని ఏం అభ్యంతరం, కానీ వాళ్ళ సొంత స్కూల్ కాబట్టి ఎవరిని చేర్పించుకోవాలో చేర్పించుకోకూడదు వాళ్ళ సొంత నిర్ణయాలకి మనం వదిలేయాలి. లేకపోతే స్పందనలో పెట్టి మేడంకి దగ్గరికి వెళ్ళి, కలెక్టర్ దగ్గరికి వెళ్ళి నేను చెప్తాను ఇలా సంగతి చేర్చుకోని అంటున్నారు, మరి ఏం చేద్దామండి మన తరపు నుంచి అని అని అడిగితే, సరే అక్కడ దాకా ఎందుకు నేను వెళ్తానని చెప్పి మార్నింగ్ టెన్కి బయలుదేరి వెళ్ళాను స్కూల్కి. మీలాంటి వాళ్ళు ఇక్కడికి రావడం ఏంటండి, మా స్కూల్కి రావడం మా భాగ్యము, మాకు అసలు నిజంగా లక్ష్మీదేవి నడిచి వచ్చినట్టుంది, అది ఇదని చెప్పారు. అంతవరకు బాగానే ఉంది. నేను చెప్పాను, మిమ్మల్ని దౌర్జన్యం చేయడానికో బతిమాలటానికో బామాలటానికో రాలేదు, పిల్లకి మాటలు రావు ఒకటే, చదువుకొనివ్వండి, కూర్చోబెట్టండి క్లాస్లో, హోంవర్క్లు ఇవ్వండి, ఫీజు కడతారు తీసుకోండి, మేమేం ఫీజు మేము ఆఫీసర్లను తగ్గించండి అని మీకు చెప్పట్లేదు అంటే, అలా కాదు మేడం, ఎవరన్నా పడేసినా ఏం చేసినా మా మీదకి వస్తుంది, అందుకని చెప్పి మేము ఇట్లా అనుకుంటున్నాం మేడం అన్నారు. నన్ను సంతకం పెట్టిమ్మంటారా? కేవలం రెండింటిగా సంతకం పెడతా, పిల్ల మెట్ల మించి పడిపోయినా, స్కూల్లో ఎక్కడన్నా దెబ్బలు తగిలినా మాదే రెస్పాన్సిబిలిటీ, టీచర్స్ లేదు అని చెప్తాను. టీచర్స్ వల్ల ఏదైనా ఇబ్బంది అయితే మాత్రం అది మీరే చూసుకోవాలి అని చెప్పాను. కానీ మేడం వీళ్ళు లేబరు, వీళ్ళు ఏదైనా జరిగితే అమాంతం మీదకి వచ్చేస్తూ ఉంటారు, ఆ ఒక్కదానికే చేర్పించుకోను, కానీ మా స్కూల్స్ అంతా లేబర్ పిల్లలే ఎక్కువ అండి, నేను ఆఫీసర్ల పిల్లలు కానీ మామూలు పిల్లలు కానీ ఎవరు లేరు, ఈ స్కూల్ కూడా ఆ ఏరియాకి తగ్గట్టుగా ఉంది కాబట్టి ఆ పిల్లలే అన్నాను. లేబర్ అంటే ఏంటి? వాళ్ళకి ఏదన్నా ఇబ్బంది వస్తే, సమస్య వస్తే వచ్చి అమాంతం నలుగురు ఉంటారు మాట్లాడటానికి. ఉన్నవాడికి ఏదన్నా ఇబ్బంది కలిగిందనుకోండి, పరువు అనేది ఒకటి ఉంటుంది కాబట్టి పోతుందని చెప్పి వాళ్ళ పిల్లాడిని ఎక్కించుకుని ఆ వాడిని కారులో వెళ్ళిపోతారు సైలెంట్గా. నేనన్నా మీరు మాట్లాడిన మాట తప్పండి, వెనక్కి తీసుకోండి, వాళ్ళ వైపు నలుగురు వస్తారు మాట్లాడటానికి, అంతకంటే ఏం లేదంటే. ఆ ఒకటంటే ఏదో పని చేయండి, ఇవాళ నేను ఆ పాపను నేనే దత్తత తీసుకుంటున్నాను, మీ స్కూల్కి నా తరపునే పంపిస్తున్నారు, బలానా ఆఫీసర్ గారు వాళ్ళ సంబంధించిన పాప అని చెప్పి రాసుకోండి, నేనే సైన్ పెడతాను వాళ్ళ మదర్ పెట్టే ప్లేస్లో, అలా చేర్పించుకోండి అని చెప్పి అడిగాను. సరే మేడం మీరు అంత ఇదిగా చెప్తున్నప్పుడు నేను ఎందుకు చేర్పించను, తప్పకుండా చేర్పించుకుంటాను అని చెప్పి నేను వెళ్ళిన అరగంట తర్వాత ఆయన చేర్పించుకోవడం జరిగింది.
చూడండి, అమ్మా నాన్న ఇద్దరు ఉండి చక్కగా పిల్లలిద్దరిని స్కూల్లో చదివించుకుని చేర్పించుకుని తెచ్చుకుంటుంటేనే పిల్లలు స్కూళ్ళకి పోము, అది చెయ్యం ఇది చెయ్యం అంటున్నారు. తండ్రి లేడు, మాటలు రావు, అమ్మమ్మ తాతయ్య పట్టించుకునే వాళ్ళు లేరు, చూసేవాళ్ళు లేరు, ఎక్కడుంటారో తెలియని తండ్రి. ఇన్ని బాధ్యతల మధ్యన ఆ పిల్ల చదువుకోవాలని కోరిక ఉన్నప్పుడు మనం చదువుకోవడానికి ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తేనే లైఫ్లో సమాజంలో అమ్మాయి కూడా ముందుకెళ్ళి ఏదన్నా చేసుకోగలుగుతుంది. అవునంటారా కాదంటారా? నేను చేసింది కరెక్ట్ అంటారా తప్పు అంటారో మీరు కామెంట్ రూపంలో చెప్పండి. ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు కూడా చేద్దాం, ఓకేనా?